ప్రభు అయిన క్రీస్తు నామంలో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాం. మహిమను పొందవలెనని ఆయన మా సువార్త వలన మిమ్మును పిలిచెను. అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘాన్ని ప్రేమించి తెలియచేస్తూ వారు ప్రకటన చేసిన సువార్త ద్వారా దేవుడు వారిని ఎందుకు పిలిచారో అనేది చక్కగా తెలియచేస్తూ ఉన్నారు. దేవుని యొక్క పిలుపులో మనం కలిగి ఉన్న మొట్టమొదటి ఆశీర్వాదము మహిమ. దేవుని యొక్క మహిమను మనము పొందుకోవాలి. దేవుడు నిలబడిన చోట మనము నిలబడాలి. అది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. సహజంగా ఎవరైనా మనల్ని పిలిచారు అనంటే ఏదైనా ఒక బహుమానమో, ఒక ఉద్యోగమో, కొంత సొమ్ములో ఇవ్వడానికి అని మనకు తెలుసు. కానీ అవి తాత్కాలికం. క్రీస్తు యొక్క పిలుపులో క్రీస్తు సువార్త ద్వారా మనము రక్షణ పొందుకొనుటలో మొట్టమొదటిగా మనం కలిగి ఉన్నది నీతి వస్త్రాన్ని ధరించుకొనుట, అలాగే క్రీస్తు కలిగిన మహిమను మనము పొందుకొనుట. అది సులువుగా వచ్చేస్తుందంటారా అండి? ఎందుకంటే మనకి చాలా ఈజీ వేస్ మనం ఎత్తుక్కుంటూ ఉంటాం. ఏ పని చేయవలసి వచ్చినప్పటికీ సింపుల్ వేస్లో మనము ఎలా వెళ్ళిపోవాలి అని చెప్పి అనుకుంటాం. కానీ కొన్ని మాత్రం మనము సింపుల్గా ఈజీ వేలో షార్ట్ కట్స్లో అస్సలు లభ్యం కావు. ఈ మహిమను మనం పొందుకోవాలి అనంటే మొదటి తెస్సలోనిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో చెప్పినట్లుగా తన రాజ్యమునకును మహిమకును మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని. ఆలోచించండి. ఈ మహిమను మనం పొందుకోవాలి అనంటే సువార్తను అంగీకరించిన తరువాత, క్రీస్తులో జీవించుట ప్రారంభించిన తరువాత మనము ఎలా అంటే అలా ఉండడానికి, జీవించడానికి, మాట్లాడడానికి, ప్రవర్తించడానికి అస్సలు వీలు లేదు. అంటున్నారు కదా, మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా. మనల్ని ఎందుకు పిలిచారండి? మహిమను పొందుకోవాలని. మరి మహిమను పొందుకుని అందులో మనం నిలబడాలి అని అంటే మనము ఏ స్థానములో అయితే ఉంటూ ఉన్నామో ఆ ప్రదేశానికి తగినట్లుగా మనందరము కూడానండి జీవించాలి, నడుచుకోవాలి. అలా నడుచుకొనకుండా ఎలా అంటే అలా జీవిస్తూ ఉంటే అస్సలు కుదరదు. అందుకని ఈవెన్ మొదటి తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయంలో పౌలు గారు కూడా వారికి తెలియచేస్తూ వస్తారు తొమ్మిదవ వచనంలో, మా ప్రయాసమును కష్టమును మీకు జ్ఞాపకమున్నది కదా. మేము మీలో ఎవనికైనాను భారముగా ఉండకూడదని వారు ఎలా కష్టపడుతూ పనిచేస్తూ వచ్చారో, ఎంత భక్తిగా నీతిగా అనింద్యముగా మేము ప్రవర్తిస్తూ వచ్చామో దానికి మీరు సాక్షులు, మా దేవుడు కూడా సాక్షి. అటువంటి ఖచ్చితమైన సాక్ష్యాన్ని, మాటలను మనము మన జీవితాలలో మన భక్తి పట్ల మనము కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడే క్రీస్తు యొక్క మహిమలో మనకు పాలిభాగస్థులమవుతాం. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనంలో కూడా మాట్లాడుతూ ఉన్నారు. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలం మీరు శ్రమ పడిన మీ పిమ్మట. ఏముందంటే తగినట్లుగా నడుచుకొనుటలో మనకు ఎంతో కొంత శ్రమ అనేది ఎదురవుతుంది. శ్రమ కలుగుతూ ఉంది అని అంటే మనము మహిమ దగ్గరకు మరింత దగ్గరగా ఉంటూ ఉన్నాం. ఈ ఉదయకాలమున ఎవరైతే అమ్మో ఇన్ని శ్రమలు నా చుట్టూ అలుముకొని ఉన్నాయి అని అంటే మీరు ఎంతో సమీపముగా దేవుని మహిమలో అడుగు పెట్టబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని తాత్పర్యం కాదండి. క్రీస్తు మన కొరకు అనుగ్రహించిన దానిని మనం రిసీవ్ చేసుకోవడానికి మనం సమీపిస్తూ ఉన్నాం. అందుకని కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట, అందుకని కొంచెం కాలం మనం ఓర్చుకుందామండి. సణగవద్దు, గొణగవద్దు, అసలు నీ వల్లనే నాకు ఈ కష్టాలన్నీ వస్తూ ఉన్నాయి అనే మాటలు కూడా మనము పలకకుండా మన స్థిరపరిచి బలపరిచే మన క్రీస్తు వైపు మన మనసును లగ్నము చేసి మనము మన జీవితాలలో ముందుకు కొనసాగుదాం. ఎందుకంటే మహిమ నుంచి అధిక మహిమకు నడిపించే దేవుడు, మన జీవితాల్లో నమ్మకస్తులుగా నిలబెట్టే దేవుడు, శ్రమపడిన మీదట పరిపూర్ణతలోనికి నడిపించే దేవుడు. అందుకని ఉదయకాలమున మనందరినీ కూడానండి మన దేవుడు అటువంటి గొప్ప భాగ్యాన్ని దయచేసి నడిపిస్తూ ఉన్నారు. అటువంటి కృప మీకు మీ కుటుంబానికి తోడయ్యుండి పరిపూర్ణత దశలోనికి నడిపించునుగాక. ఆమేన్.